హలో ఫ్రెండ్స్, నా వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ వీడియో ఓపెన్ చేయగానే లైక్ అయితే ఇచ్చేసేయండి మర్చిపోకుండా. ఇవాళ చిన్న వీడియో, డే మొత్తం ఏం చేసామనేది షార్ట్గా చూపించేస్తున్నాను, సో తప్పకుండా చూడండి. మొన్న కాకరకాయ ఫ్రై చేశాను కదా నేను, సో ఇవాళ అమ్మ చేస్తుంది కాకరకాయ. అమ్మ ఏ విధంగా చేస్తుంది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే టొమాటో వేసి ఫ్రై చేస్తాను కదా, అమ్మ అట్లా టొమాటో వేయకుండా ఇట్లా నిల్వ ఉండేలాగా కాకరకాయ ఫ్రై చేస్తుంది. ఇంకా పక్కనైతే చాయ్ పెట్టేసినాం, అమ్మ చాయ్ తాగుతుంది అందుకని చాయ్ పెట్టుకుంది. మేము పాలు తాగుతాం, ఆల్రెడీ పాలు తాగేసినాము. పాలు కూడా అప్పుడప్పుడు తాగుతాము, ఈ మధ్య తాగడం బంద్ చేసినాం అనమాట. ఇంకా కొన్ని కాకరకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇట్లా ఫ్రై చేసుకుంటుంది కదా, ఆ తర్వాత ఇట్లా రెడ్గా వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకుంటుంది. మళ్ళీ మిగతా అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుంటుంది. ఆ తర్వాత వెల్లుల్లి రెప్పలు ఉంటాయి కదా, అవి కూడా కచ్చపచ్చగా దంచేసి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకుంటుంది. అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటుంది. అవి మంచిగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తుంది. తర్వాత కొంచెం సరిపడా కారం వేస్తుంది. ఎంతైనా అమ్మ చేసే వంటకి మనం సాటి రాగలమా చెప్పండి. ఫస్ట్ మనం టేస్ట్ చేసింది అమ్మ చేతి వంటనే కదా. అమ్మ వంట ఎలా చేసినా కూడా అది అమృతం లాగానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మనం తిన్నది అమ్మ చేతితోనే, అమ్మ చేసే వంటలే ఇప్పుడు మనం చేసుకోగలుగుతాము అని చెప్పి అమ్మ వంటకి పేరు పెట్టకుండా తినేస్తే బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఒక రెండు మూడు వంకలు వెతుకుతారనమాట దానికి పెట్టడానికి ఏదో ఒకటి. కానీ కాకరకాయ ఫ్రైకి అయితే ఏమీ పెట్టలేదు. ఎప్పుడో ఒక్కసారి చెప్తారు ఇది బాగాలేదు అది బాగాలేదు అని. కానీ అమ్మ అయినా మాత్రం ఏం చేస్తే చెప్పండి, మనం తినాలనే కదా అమ్మ కూడా చేస్తుంది. మనకి నచ్చాలి, వాళ్ళు తిన తినాలి, ఈ విధంగా చేస్తే తింటారు అని ఆలోచించే చేస్తుంది. కానీ కొన్నిసార్లు అట్లా ఫెయిల్ అయిపోతుంటుంది అనమాట. మేమే అదొకటి ఇదొకటి అంటుంటాము. కానీ ఇప్పుడు అనడం మానేశాను అనుకోండి, ఎందుకంటే నేను కూడా ఒక అమ్మాయిని అయ్యాను కదా, సో అందుకని ఆ విధంగా చెప్పడం మానేశాను. ఇవేంటో గుర్తుపట్టండి, గుర్తుపట్టారా? సరే నేనే చెప్తాను. ఇది డ్రాగన్ ఫ్రూట్ గింజలు వేసానండి ఇందులో. మేము తీసుకున్నప్పుడు కొద్దిగా కట్ చేసి ఇందులో వేసాను. మా తొట్టిలో పైన తొట్టి ఉంది, పూల తొట్టిలో వేసాను అనమాట. ఖాళీగా ఉన్న దాంట్లో అవి కాస్త వర్షాలు పడి ఈ విధంగా మొలకలు వచ్చేసినాయి. చాలా అంటే చాలా వచ్చేసినాయి. చూసారు, చిన్నగా వచ్చింది. చూడాలి మరి ఇది పెద్దగా అవుతుంది. పెంచుతాను మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను పెంచడానికి. మరి పెరుగుతుందా, మరి కాపు వస్తుందా లేదా ట్రై చేయాలి, చూడాలి. ఈ విధంగా మొత్తం ఇవన్నీ గ్రీన్గా ఉన్నాయి చూసారా, అవన్నీ గింజలే అనమాట. ఇంకా నేనైతే తలస్నానం చేసుకున్నాము బయటికి వెళ్ళడానికి. ఇంకా మిన్నయ్యనైతే ఇవాళ స్కూల్కి అయితే పంపించలేదు, ఎందుకంటే నైట్ ఇవాళ ఎల్లో డే అని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. కానీ మిన్నుకి నైట్ వామిటింగ్స్ అయినాయి, సో చాలా వీక్ అయిపోయినాడు. మళ్ళీ వెళ్తే సిక్ అయిపోతాడు స్కూల్కి అని చెప్పి ఇవాళ పంపించలేదు. ఇంకా నాన్న వచ్చినాడండి, మిన్నయ్య నైట్ వామిటింగ్ చేసుకున్నాడు అని తెలిసి చూడ్డానికని వచ్చినాడు అనమాట. అలాగే ఇంకొక టూ త్రీ డేస్ ఉండి పిల్లల్ని చూసి వెళ్దామని. మిన్నయ్యని స్కూల్కి వేసిన తర్వాత, అంటే స్కూల్కి వెళ్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు. అమ్మ అయితే ఇబ్బంది అయిపోతుంది అని ముందుగానే వచ్చేసింది కదా. ఇంకా నాన్న కూడా ఇంకా అట్లే చూద్దాము మిన్నయ్య స్కూల్కి వెళ్తున్నాడు కదా అని చూడ్డానికి అయితే వచ్చేసినాడు. అయితే లాస్ట్ లాస్ట్ టైం మిన్నయ్యకి షాపింగ్ చేసినాము, చిన్నామెకి తీసుకోలేదు. సో అయితే నాన్న చిన్నామెకి తీసుకుందాం పదా ఇవాళ అని చెప్పి బయటకు తీసుకొచ్చినాడు. ఇంకా మేమేమో షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. మేము ఫస్ట్ బండి మీద వచ్చేసినాము, ఆ తర్వాత మళ్ళీ నాన్న అమ్మని తీసుకురావడానికి వెళ్ళిండు అనమాట. మేము ఇక్కడ షాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. అసలు నాన్నకైతే ఇక్కడికి వచ్చినా చాలా రోజులు ఉండలేకపోతాడు అనమాట. నాన్నకి అసలు ఇబ్బంది అనిపిస్తుంది, ఎన్ని రోజులు రా ఇట్లా ఇంట్లోనే ఉండాలి అన్నట్టుగా ఫీల్ అయిపోతాడు. అందుకోసమని కొంచెం బయటికి తీసుకొస్తే కూడా నాన్న కొంచెం ఫ్రీ అయిపోతాడు కదా అని తీసుకొచ్చినాము. ఇంక ఇక్కడ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని చిన్నమ్మకి బట్టలు అవి తీసుకొని, ఇంకా మిన్నయ్యకి కూడా ఒక డ్రెస్ తీసుకున్నాడు నాన్న. ఇంకా తర్వాత మేము పానీపూరి తినడానికని ఇక్కడికి వచ్చినాము. ఇంకా పిల్లలు కూడా పానీపూరి పెట్టేస్తే తింటారు, వాటర్ లేకుండా జస్ట్ పప్పు అవి వేసి పెడితే తింటారు. ఇంకా ఆ మెన్ను కూడా కొద్దిగా తినబెడుతున్నా. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ తిన్నాడు అనుకోండి ఇంటికాడ, కానీ ఇంకా బయటకు వచ్చినప్పుడు మిన్నయ్యకి ఇష్టము పానీపూరి అంటే, అట్లా అని చెప్పి కొద్దిగా అయితే తినబెడుతున్నా. ఇంకా అమ్మని కూడా తినమని చెప్పిన అనమాట. ఇంకా అమ్మ అయిపోయిన తర్వాత నేను కూడా తిన్నా అనుకోండి. ఇంకా పానీపూరి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఇష్టం కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట పానీపూరి. సో ఆ విధంగా పానీపూరి అయితే ఇక్కడ కూర్చోబెట్టి ఇద్దరికి తినిపిస్తున్నా. మా చిన్నమ్మ కూడా తింటుంది పానీపూరి. ఎంత ఆశపడ్డాం అసలు మిన్నయ్యని స్కూల్కి పంపిస్తే ఎల్లో డే కాబట్టి ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాడు, ఎట్లా యాక్టివ్గా ఎట్లా పార్టిసిపేట్ చేస్తాడు అని ఫుల్ ఆశ ఉండే. కానీ ఇంకా నేను అనుకున్నది ఏది జరగలేదనమాట. యాక్చువల్గా ఈవినింగ్ అవర్స్ అంటే ఆఫ్టర్నూన్ అవర్స్ అన్నా పంపిద్దాము అనుకున్నా, కానీ ఇంకా అప్పటికి కూడా ఇంకా కొద్దిగా నీరసంగానే ఉన్నాడు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టడు అని చెప్పి పంపించలేదు. ఇంకా ఆ విధంగా ఎల్లో డే కాస్త మేము అనుకున్నది కొలాప్స్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయినాం అనమాట. సాయంత్రం తమ్ముడు కూడా వస్తా అని చెప్పినాడు. ఇంకా చౌరస్తా నుంచి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా తమ్ముడు వస్తా అన్నాడు కాబట్టి వచ్చేటప్పుడే చికెన్ తీసుకొని వచ్చేసిండు. ఇంకా అమ్మ వాళ్ళు చికెన్ తిన్నారనుకోండి, మాకి ఇంకా మేము ముగ్గురమే కాబట్టి ఇంకా చికెన్ అయితే చేసేసిన, ఇంకా రైస్ అయితే వండి పెట్టేసిన. ఇంకా ఇదండి ఇవాళ video. Thank you so much watch చేసినందుకు.